అందరికీ నమస్తే అండి. నేను మీ నాసిర్ శంకర్, సింగపురం పంచాయతీ, శ్రీకాకుళం రూరల్, జనసేన. విషయానికి వస్తే వైసీపీ నాయకుడు ఒక పెద్ద మనిషి వాళ్ళ రాజకీయం కోసం మాట్లాడాడు. అసలు కొత్త వ్యక్తికి ఎందుకు టికెట్ ఇవ్వాలి, ఈ వైసీపీ నుంచి ధర్మాన ప్రసాద్ గారు, టీడీపీ నుంచి లక్ష్మమ్మ గారు, వీళ్ళిద్దరూ బాగా పరిపాలించినారు, వీళ్ళ కుటుంబాలే పరిపాలించాలి, వాళ్ళ మోచేతి కింద నీళ్ళే తాగాలని చెప్పి కొద్దిగా బాగా వివరించినాడు. దాని మీద ఒకసారి స్పందిద్దాం మనం, ఒకసారి మనం విందాం ఆ వాయిస్ని, విని కొంచెం క్లారిటీగా స్పందిద్దామండి. ఒకసారి మీకు కూడా వినిపిస్తుంది.
మహాశయులందరికీ నా యొక్క నమస్కారం తెలియజేసుకుంటున్నాను. మే 13న జరగబో అసెంబ్లీ, శాసనసభ అలాగే పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి. నేను ఒక ఎంపీటీసీగా ఈ వీడియో ద్వారా ఒక విషయాన్ని తెలియజేస్తున్నాను వ్యాపార వర్గానికి. 2004 ముందు నుంచి కూడా గుండాపల్లి సూర్యనారాయణ కుటుంబం పరిపాలించింది. అలాగే 2004 నుంచి ధర్మాన ప్రసాదరావు గారు, గుండాపల్లి సూర్యనారాయణ గారు ఈ నియోజకవర్గాన్ని పరిపాలిస్తున్నారు. ఆ రెండు కుటుంబాల వల్ల ఏ పార్టీ కార్యకర్త కానీ, ఏ పార్టీలో పనిచేసినటువంటి నాయకుడికి కానీ, వ్యాపారాలు చేసుకున్నటువంటి శ్రీకాకుళంలో ఉన్నటువంటి వ్యాపారస్తులకు కానీ, రియల్ ఎస్టేట్ చేసుకున్నటువంటి రియల్ ఎస్టేట్ ఓనర్లకు కానీ, అలాగే ప్రభుత్వ ఉద్యోగాలు నిర్వహిస్తున్నటువంటి ఉద్యోగులకు కానీ, ఈ రెండు కుటుంబాల వల్ల ఏనాడు కూడా ఇంచైనా నష్టం లేకుండా ఎవరో స్వయం శక్తితో వాళ్ళు బ్రతుకుతున్నటువంటి నియోజకవర్గం ఈ శ్రీకాకుళం నియోజకవర్గం. ఈరోజు ఈ అసెంబ్లీకి పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థి, శ్రీకాకుళం నియోజకవర్గానికి పోటీ చేస్తున్న అభ్యర్థి మన కృష్ణపేట గ్రామ కాపరస్తుడు గోలి శంకర్రావు.
వీడియోలో ఆయన ఏమన్నాడండి, ధర్మాన ప్రసాద్ గారు, గుండు లక్ష్మమ్మ గారు, గుండె అప్పల సూర్యనారాయణ గారు వీళ్ళిద్దరూ ఈ నియోజకవర్గాన్ని పరిపాలిస్తున్నారు అంటే వీళ్ళిద్దరు ఒకటే అని చెప్పి ఆయన ఒప్పుకుంటున్నాడు. అంటే అండర్స్టాండింగ్ 60-40 అండర్స్టాండింగ్ వీళ్ళిద్దరికీ ఉందని చెప్పి ఒక వైసీపీ నాయకుడు, ఒక వైసీపీ ఎంపీటీసీ ఆయననే ఒప్పుకుంటున్నాడు, 60-40 అండర్స్టాండింగ్ ఉందని. నేను వస్తే మీ వాళ్ళని చూసుకుంటా, మీరు వస్తే మా వాళ్ళని చూసుకోండి అని చెప్పి చెప్తా ఉన్నాడు. అలాగే నెక్స్ట్ దీని తర్వాత చూద్దాం, ఎన్డీఏ కూటమి అభ్యర్థి కోసం ఏం మాట్లాడతారో విందాం.
మన నియోజకవర్గానికి టీడీపీ తరఫున టికెట్ ఇచ్చారు, పోటీ చేస్తున్నారు. అయితే ఆ టికెట్ తెచ్చుకునే విధానం కూడా మీరు ఒకసారి చూడండి. లక్ష్మీదేవి గారికి వెన్నుపోటు పొడిచి అక్రమంగా సంపాదించిన డబ్బుతోనే ఆ టికెట్ కొనుక్కోవడం జరిగింది. అలాగే ఆ మండలంలో ఉన్నటువంటి నాయకులకి అందరికీ తెలుసు. మీ టీడీపీలో ఈరోజు ఓటు అడుగుతున్నటువంటి నాయకులు కూడా చెప్పారు, ఇది అన్యాయమైనటువంటి విషయం, అమ్మ లక్ష్మీదేవి వెన్నుపోటు పొడిచేయడం అన్యాయమైన విషయం చెప్పుకొచ్చారు నిన్నటిదాకా.
అయ్యా బొగ్గప్పారావు, నీకేమైనా మతిపోయిందా? లేకపోతే మాకు ఒకటి అర్థం కాదయ్యా, ఎవడబ్బ జాగీర్ కాదు రాజకీయం అనేది, ఎవడబ్బ జాగీర్ కాదు ఈ నియోజకవర్గం అనేది. నిత్యం మీ నాయకులే మీరే పరిపాలించాలి, లేకపోతే కుటుంబ పరిపాలన, తండ్రి తర్వాత కొడుకు, కొడుకు తర్వాత మనవడు రావడానికి ఇదేమన్నా రాజరికం రాజ్యాలు అనుకుంటారా మీరు? నాకు అర్థం కాదు. ఎందుకని కొత్త వ్యక్తి రాకూడదండి? నాకు అర్థం కాదు. రాజకీయాల్లోనే ఉన్నారు కదా, కొత్త వ్యక్తి వస్తే మీరు ఇంతవరకు పరిపాలించినారండి, మీరు ఏటి ఉద్ధరించలేదు. మాకు కొత్త వ్యక్తి కావాలనుకుంటున్నాం, కొత్త అతని టికెట్ ఇచ్చారని సంతోషించకుండా కుటుంబ రాజకీయాలకి ఇంకా ప్రోత్సహించట్లేదు ఏంటని ఏడుస్తున్నారు. సిగ్గు ఉండాలా మీకు ఇంతన్నా? నెక్స్ట్ ఇంకేం మాట్లాడు, ఆవిడకి వెన్నుపోటు, లక్ష్మమ్మ గారికి వెన్నుపోటు పొడిచినారని. వెన్నుపోటు ఎవరు పొడిచినారండి బాబు? మీకు అర్థం కావట్లా. మీరు నిజంగా రాజకీయ నాయకుడని నిరూపించుకుంటున్నారు, ఎందుకంటే చెత్త రాజకీయాలు చేయడంలో ముందున్నారు కాబట్టి. వెన్నుపోటు ఎవడండి పొడిచింది? వెన్నుపోటు ఎవడు పొడిచాడు? ఆయన కష్టపడ్డాడు, టికెట్ ఆయన నియోజకవర్గంలో కష్టపడి ఎమ్మెల్యే అభ్యర్థిగా, అంటే ఎమ్మెల్యే టికెట్ కోసం ఆశించాడు, అప్లికేషన్ పెట్టుకున్నాడు పార్టీకి రెఫరెన్స్ చేసుకున్నాడు, పార్టీ నమ్మింది ఆయన కరెక్ట్గా చేస్తాడని చెప్పి టికెట్ ఇవ్వడం జరిగింది. దీంట్లో మీకున్న దురద ఏంటో నాకు అర్థం కావట్లా. నేను ఇట్నే మాట్లాడతా, ఓపెన్గా మాట్లాడతా, బొంగు నాకు ఒకటి పోయేదేం లేదు, నేను ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతా. నెక్స్ట్ ఇంకేమన్నారు, డబ్బులు ఇచ్చి టికెట్ కొనుక్కున్నాడా? అయ్యా మీరు పక్కనే ఉన్నారు కదా డబ్బులు ఇచ్చినప్పుడు, వైసీపీ నాయకులు మీరు, ధర్మం ప్రసాద్ గారు కుడిభుజం, బొగ్గప్పారావు గారు మీకే నేను మర్యాద ఇచ్చి మాట్లాడుతున్నాను చూడండి. మీరు ఆయన డబ్బులు ఇచ్చకుండా మీరు పక్కన నుండి చూశారు అంతే కదా. నెక్స్ట్ ఇంకేమన్నారండి విందాం.
మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఆ టీడీపీలో పనిచేస్తున్నటువంటి నాయకులే మంచి వ్యక్తి కాదని చెప్పడం జరిగింది.
ఈ టీడీపీ నాయకులు ఎవరన్నారండి?
శ్రీకాకుళంలో
టీడీపీ నాయకుల్లో ఎవరన్నారు చెప్పండి, ఎవరన్నారు? లక్ష్మమ్మ వర్గంలో ఒకరిద్దరు తప్ప అందరూ ఈ గొండు శంకర్ ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయినటువంటి గొండు శంకర్కి సపోర్ట్ చేసుకొని తిరుగుతున్నారు. ఒక్క లక్ష్మమ్మ దగ్గర ఒకరిద్దరు ఉన్నారు వాళ్ళు తప్ప, వాళ్ళు కూడా ఏదో ఆశించి ఉన్నారు తప్ప వేరే ఇది కాదు. అయినా మీరు ఇంతకుముందు ఒప్పుకున్నారు కదా, గుండు లక్ష్మమ్మ గారును ధర్మప్రసాద్ గారు ఒకటేనే, ఇద్దరులో ఎవరు వచ్చినా ఒకటే అని చెప్పి. ఇద్దరులో ఎవరు వచ్చినా ఒకటే, మా నియోజకవర్గం అభివృద్ధి చెందదనుకోండి. మేము చూసాం కదా లాస్ట్ 10 ఇయర్స్గా చూస్తూనే ఉన్నాం కదా ఎంత అభివృద్ధి చేశారో మీరు. నెక్స్ట్
ఈ రెండు కుటుంబాల మధ్య ఏనాడు కూడా వ్యాపార వర్గంలో ఎవరు కూడా చేయి పెట్టలేదు, రూపాయి ఆశించలేదు. ప్రతి అంశాన్ని కూడా దగ్గరుండి అభివృద్ధి చేసి శ్రీకాకుళం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసినటువంటి మహానుభావులు రెండు కుటుంబాలు.
అయ్యా ఒక్క నిమిషం,
ఆ రెండు కుటుంబాలు
ఈ రెండు కుటుంబాలు ఈ నియోజకవర్గాన్ని ఏటి అభివృద్ధి చేసే చెప్పాలండి బొగ్గప్పారావు గారు. మీరు ఏటి అభివృద్ధి చేసేయండి ఈ రెండు కుటుంబాలను ఈ నియోజకవర్గాన్ని?
రోడ్లు వేసినారా? స్కూళ్ళు తీసుకొచ్చినారా? బిల్డింగ్లు కట్టినంత మాత్రాన స్కూళ్ళు డెవలప్ అయిపోయినట్టు కాదండి. రోడ్లు వేసినంత మాత్రాన అభివృద్ధి చెందిపోయినట్టు కాదండి. ఇక్కడ ఒక పరిశ్రమను తీసుకొచ్చినారా? అంతెందుకంటే 5 సంవత్సరాల కోడి రామ్మూర్తి స్టేడియం ఎందుకంటే కంప్లీట్ చేయలేకపోయినారు? సెంట్రల్ ఫండ్సే కదా, ఆ డబ్బులు ఏడ్ చేసినారు? మింగేలే మీరు తిరిగి మాట్లాడుతూ ఉండరు. నెక్స్ట్ ఇంకేమన్నారండి? మొత్తం 4 నిమిషాలు మాట్లాడారు, లాంగ్ అయితే చూడండి.
నీళ్ళలోనే బతికారు మన శ్రీకాకుళం నియోజకవర్గం ప్రజలందరూ. ఈరోజు కొత్తగా
ఏమన్నాడండి? ఈ రెండు కుటుంబాలు చెప్పు చేతుల్లో ఆ మోచేతి నీళ్ళు తాగుతూ బతికినారు ఈ నియోజకవర్గం ప్రజలు. అంటే ఈ నియోజకవర్గం ప్రజలు ఆ రెండు కుటుంబాలు లేకపోతే బతకలేరు. ఆ రెండు కుటుంబాలే వీళ్ళకి పెంచి పోషిస్తాను ఇక్కడ ఉన్న నియోజకవర్గం ప్రజలకి. అంతేనా మీ ఉద్దేశం బొగ్గప్పారావు గారు?
పోటీ చేస్తున్న అభ్యర్థికి మీకు చాలా మంది వ్యాపార వర్గాలు తెలియవు. వాళ్ళ గ్రామంలోనే కొంతమంది వయసులో ఉన్నారు, వాళ్ళు కొనుక్కోండి. ఆ గ్రామంలో వాళ్ళు ఏనాడైనా
మీది ఆ పక్క గ్రామమే కదా, మీ గురించి కూడా మేము ఎంక్వైరీ చేసాం. మా పక్క గ్రామమే మీది కూడా. మీరేం చేస్తున్నారో మాకు తెలీదా? ఆయన గురించి పక్కకు పెట్టండి. మీరు మాట్లాడుతున్నారు, మీకు అసలుకి ఏమంటారు, ఇంక మంచి మాటలు వస్తాయి కానీ అవన్నీ అనకూడదు. నేను ఒకరిని విమర్శించే ముందు మంది ఒకవేళ ఎదుటోడు చూపిస్తుంటే 4,000 మనం చూపిస్తే అనే బుద్ధి ఉండాలి మనకి.
పెట్టి ఓట్లు వేసుకోవడం తప్ప కష్టపడ్డాము నిజంగా
బెదిరించి భయపెట్టి ఓట్లు వేసుకోవడం తప్ప అంటున్నారు. బెదిరించి భయపెట్టి ఓట్లు వేసుకుంటుంది ఎవరంటే మీరు కాదు. లోకల్ బాడీ ఎలక్షన్స్లో ఓటు వేయకపోతే పథకాలు ఆపేస్తామన్నది మీరు కాదు. పంచాయతీ ఎలక్షన్స్లో సిగ్గుమాలిన రాజకీయాలు చేసింది మీరు కాదు. అందుకంటే ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో కూడా పట్టభద్రులుగా డబ్బులు పంచుకొని ఓట్లు కొనుక్కున్నది మీరు కాదు. రేపు తెల్లారు కానీ రేపు సాయంత్రం నుంచి కానీ ఓట్లు డబ్బులు పంచుకొని ఓట్లు కొనుక్కునేది మీరు కాదు. సిగ్గుమాలిన రాజకీయాలు చేస్తే తిరిగి మాట్లాడుతూ ఉండరు. ఇంకేమన్నారు విందాం ఆగండి. నేను ముందు వినలేదు, డైరెక్ట్ వింటున్నాను నేను మీతోటే.
ఓటు వేయమని ఏనాడు అడగలేదు. డబ్బులు పెట్టి కొనుక్కోవడం తప్ప ఓటు కష్టపడి అడిగే పొజిషన్ అయితే లేదు. ఈరోజు కూడా
మీరేం కష్టపడ్డారండి? సెటిల్మెంట్లు చేసినారా? సెటిల్మెంట్లే చేసినారు మీరు. నిజానికి సెటిల్మెంట్లు చేసినారు. తర్వాత పోలీస్ స్టేషన్లో కొన్ని కేసులు సెటిల్మెంట్లకు వెళ్తారు. అది న్యాయం ఒకటి వైపు ఉంటుంది, అన్యాయం వైపు మీరు సపోర్ట్ చేసుకుని వెళ్తారు. మీరు చేసింది ఇదే, మీరు చేసిన సెటిల్మెంట్లు ఇవే. మీ వైసీపీ పరిపాలనలో మాకు చేసిన, అంటే మా ప్రజలకు చేసిన అన్యాయం న్యాయం ప్రజలందరికీ తెలుసు. సో 100% డిపాజిట్లు కూడా దొరకకుండా ఓడిపోతారు మీరు, చెప్తున్నా కదా నేను. నెక్స్ట్ ఏం మాట్లాడినారు? ఒక్క నిమిషం, ఊరకొరక లాక్ పడిపోతుంది మొబైల్.
మండలంలో కానీ నియోజకవర్గంలో చూడండి, విచ్చలవిడిగా మద్యం కానీ విచ్చలవిడిగా డబ్బు కానీ పంచడం జరుగుతుంది. ఏనాడు ఆ రెండు కుటుంబాలు డబ్బు పంచడం అంటే కష్టార్జితమైన డబ్బులు పంచలేక జనాల దగ్గరికి
ఏనాడు డబ్బులు పంచలేదండి బాబు. మీ ధర్మప్రసాద్ గారు కానీ, మీరు కానీ, ఆ లక్ష్మమ్మ గారు కానీ ఏనాడు డబ్బులు పంచలేదండి బాబు. మా తెలియదు మరి మీరు డబ్బులు పంచింది లేనిది.
పంచాయతీ ఎలక్షన్స్లో మీరు ఎంతెంత పంచినారండి మద్యం? మీరు ఏ షాప్ నుంచి ఎక్కడ తరలించినారో కూడా మద్యం నాకు తెలుసు. అర్థమవుతుందా? ప్రతి దానికి ఎవిడెన్స్ ఉంది. పెట్టమంటారా ఇప్పుడు? ఇప్పుడు కూడా మీరు మద్యం ఎలా ఇస్తున్నారో పబ్లిక్కి, ఓటు డబ్బులు ఎలాగిస్తున్నారో నా దగ్గర ఎవిడెన్స్ ఉంది. పెట్టమంటారా చెప్పండి? మాట్లాడుతున్నారు కదా, మీరు డబ్బులు పంచట్లే. డబ్బులు పంచకుండా వచ్చింది ఆయన, మీరు కాదు. ఇప్పుడు కూడా రేపు తెల్లారిది మీరు డబ్బులు పంపకాలు స్టార్ట్ చేస్తారు.
గెలవలేక మాకు ఓటేయండి, మీ నియోజకవర్గాన్ని బాగు చేస్తామని చెప్పుకొచ్చారు తప్ప ఏ ఉద్యోగస్తుడి దగ్గర, ఏ వ్యాపారస్తుడి దగ్గర, ఏ రియల్ ఎస్టేట్ వ్యాపారస్తుడి దగ్గర ఈ పార్టీ ఫండ్ ఇవ్వండి అని రకరకాలైన విషయాలు ఎక్కడైనా ఉన్నాయా? ఇంతెందుకు మాకు ధర్మ ప్రసాదరావు గారికి సపోర్ట్ చేస్తారని మా పంచాయతీలో ఉన్నటువంటి కుంతలప్పారావు ఎక్స్ ఎంపీటీసీ 4 కోట్ల రూపాయలు పెట్టినటువంటి కసరా కూడా ఆపి సర్వనాశనం చేసేసారు. ఈ ఎంపీటీసీగా ఇప్పుడు పోటీ చేస్తున్నటువంటి
అవునండి, మొన్నటి వరకు ఆయన వ్యతిరేకించినారు, ఇప్పుడేమో ఆయన సపోర్ట్ చేస్తున్నారు. ఆయన కసరా ఆపేసినారు అంటారు. కసరా ఆపింది ఎవరు? ఎవరి కోసం మాట్లాడుతున్నారు? బుద్ధుణ్ణి మాట్లాడాలండి, మీరు తెలుసుకొని మాట్లాడాలా?
గూడి శంకర్రావు మళ్ళీ మా సింగపురం రెవెన్యూని రెండు ముక్కలు చేసి విడదీసి
ఇప్పుడు 100 సార్లు చెప్పినారు సింగపురం రెవెన్యూని విడదీసినాడు, విడదీసినాడు, విడదీసినాడు అని. ఎక్కడండి ఇప్పటికీ విడదీయకుండా ఆ కిష్టపేట రెవెన్యూ కూడా మనమే దొబ్బు తింటున్నాము. కిష్టపేట రెవెన్యూ దొబ్బు తింటుంది మనమేనండి. పంచాయతీని డివైడ్ చేసినప్పుడు రెవెన్యూ డివైడ్ చేయాలంటే అది అధికారుల పని అండి. మీరు ఎందుకంటే జిల్లాలు డివైడ్ చేసినారు? ఒక జిల్లాని 2 జిల్లాలుగా డివైడ్ చేసి ఒక రెవెన్యూ జిల్లాని 2 రెవెన్యూ జిల్లాలుగా డివైడ్ చేయలే. మీరు చేస్తే న్యాయం, అవతల అధికారులు చేస్తే అన్యాయం, అవతల ఆపోజిషన్ పార్టీ వాళ్ళు చేస్తే అన్యాయం. మీరు చేస్తే అభివృద్ధి, వాళ్ళు చేస్తే దరిద్రం, అంతే కదా. సిగ్గుమాలిన మాటలు, సిగ్గు శరం లేని మాటలు మాట్లాడుతుంటారు మీరు నిజంగా అండి.
తప్పునాలు అధికారులు మీద తోసాడు. అధికారులు చేసిన తప్పు తప్ప నాకు సంబంధం లేదని అధికారుల మీద తోసాడు. ఆ అధికారులకు తెలుసు ఏ తప్పు జరిగిందో. నేను ఒకటే చెప్పదలుచుకుంటున్నాను, ఏ నాయకుడు అయితే మనకేమని నేను గొప్పగా చెప్పడం లేదు, కానీ వ్యాపారం
అయితే అది సంగతి అండి. వ్యాపారస్తులకు కూడాను మన ఎన్డీఏ కూటమి అభ్యర్థికి ఓటేస్తే 100కు 100% మీకు అన్యాయమే చేస్తాడు కానీ న్యాయం చేయడని చెప్పి మాట్లాడుతున్నారు. ఈ రెండు కుటుంబాలకు సంబంధించిన వ్యక్తులు ఉన్నప్పుడు ఎలా పరిపాలించినారో మనం చూసాం. కొత్త వ్యక్తికి టికెట్ ఇస్తే మీకేంటో ఆ నొప్పి నాకు అర్థం కావట్లే. ఎప్పుడు కుటుంబ రాజకీయాలే ఉండాలా? ఎప్పుడు మీ మోచేతి నీళ్ళే తాగాల? వ్యాపారస్తులు, తర్వాత పెట్టుబడిదారులు, తర్వాత ప్రజలు, నియోజకవర్గ ప్రజలు. అసలు మీరు మాట్లాడే మాటలకి అసలుకి పొంతం లేకుండా మాట్లాడుతున్నారండి. మీరు ఈ 5 సంవత్సరాలు ఏటి ఉద్ధరించినారు చెప్పండి? మీరు 5 సంవత్సరాలు దండుకోలే వ్యాపారస్తుల దగ్గర?
చెప్పండి. మీరు ఏ పని మీరు బొగ్గప్పారావు గారు ఇవన్నీ ఎందుకంటే మీరు ఎంపీటీసీ గెలిచి 3 సంవత్సరాలు అవుతుంది. మీ టెరిటోరియల్ కాన్స్టిట్యున్సీకి మీరు ఏటి ఉద్ధరించినారో చెప్పండి. ఎదుటోడికి ఏలైతే చూపెడుతుంటారు కదా, మీరు ఏటి ఉద్ధరించినారు చెప్పండి. సిగ్గుమాలిన రాజకీయాలు చేసుకొని.